చెప్తుంది ఓ పాట చెప్తామని వస్తున్నాడంటే ఎవడా నేను ఎన్ని మనకే రే ఎన్ని వాళ్ళరా నర్సనా నర్సనా ఎన్ని వాళ్ళ? ఇది ఒక ఐదు.
సీఎంఆర్ కొట్టించాలంటే భయం వేసేదండి. ఆ పెట్టుబడికి తర్వాత నెక్స్ట్ పంటకి పెట్టుబడి ఆ నెక్స్ట్ పంటకి పెట్టుబడికి అంతే లేదో భయం వేసేదండి.
దా రే నర్సనా కొట్టు మన గొడవ వెళ్ళిపోతే అలాగే మాట్లాడుకున్నా వెళ్ళిపోతున్నా కొడుకు
ఒక నిమిషం ఒకసారి వివరించండి.
నెక్స్ట్ పంటకి పెట్టుబడికి అంతే లేదో భయం వేసేదండి.
కొడుకు మన గొడవ లేదు.
ఆ సార్
ఆ?
కొట్టేటప్పుడు జోకర్ వెళ్ళిపోతుంది.
సీఎంఆర్ తీసినా ఇది రెండు నెలలకు మూడు నెలలకు పడి ఇప్పుడు రేటు కూడా చాలా బాగుందండి.
చూడండి,
గత ప్రభుత్వం మీద రెండు వందల రూపాయలు
దా.
గట్టిగా కొంటున్నారా?
ఎక్స్ట్రా ఉందండి.
రేట్ ఏమైనా ఎక్కువ పెట్టుకుంటున్నారా?
ఇప్పుడు పదహారు వందల ఎనభై రూపాయలకి మామూలుగా సావుకారు కొంటున్నారండి.
జోరు పోద్దని జోరు పడుతుందా?
అదే సీఎంఆర్ తీసుకుంటే పదిహేడు వందల పది.
ఇవన్నీ వెంకటేశ్వర. ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఏమన్నా డబ్బులు ఇమ్మని అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
లేదు లేదు
ఏదో ఒక చోట వచ్చింది నియోజకవర్గంలో.
లేదండి, అలాంటిది ఏం లేదు. పెద్దడి గ్రామంలో నేను కౌలు రైతునండి. కౌలు కోట ద్వారా అమ్ముకున్నానండి నేను.
Okay, very good.
పదిహేడు వందల పాతి రూపాయలు పడ్డాయండి.
రైతులు ఈ- ఈ సీజన్ చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నారండి. పోయి పోయిన ఇదే టైంలో వాతావరణం కూడా కలిసి వచ్చిందండి.
ఆ, పంటలు కూడా బాగున్నాయి.
రేటు బాగుంది. వాతావరణం కలిసి దిగుబడి బాగా ముప్పై ఐదు ముప్పై
దిగు దిగుబడి ఎలా ఉందండి? దిగుబడి ఎలా ఉంది?
ఆరుదల ముప్పైలో ముప్పై ఐదులో
మూడు అలాగ అవుతున్నాయండి.
తేమ తేమది ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా
గుర్రాలేసి
లేదు లేదు లేదు.
అధికారులు? ఏం లేదు.
లేదా నాలుగు మీద నాలుగు ఫ్యాన్ వస్తే పైన
రైతులు కూడా బాగా
వాతావరణం వాతావరణం
ఆరొచ్చింది. కాకినాడ జిల్లా మూలనే జిల్లా లేదు లేదు
కాదు కాదు, ఎక్కడ అమ్ముకొచ్చాడు?
కలపలేదండి, కలపమని అడిగాను నేను.
నూట అరవై తోటి ఉండిపోతే ఉండిపోతే మరి ఏం చేద్దాం చెప్పండి.
అది బాలేదు.
అంటే ఈ మిల్లులకే పంపాలని మొత్తం మీద, అంటే ఎక్కువ మంచి మిల్లులన్నీ ఆ జిల్లాలో ఉన్నాయండి.
ఎదరికేరా. ఏంటో చచ్చిపోయేది.
ఇదిగోండి గంగాధర్ గారు, మన రైస్ మిల్లర్స్ రైతులకు ఉపయోగం లేదండి అని వచ్చారు మన దగ్గరికి. రైతులందరూ
అటు వెళ్తేనే బాగుంటుందండి.
పెద్ద మిల్లులన్నీ కూడా
అవును సార్, అటే ఉన్నాయండి రైస్ మిల్లులు.
మీరు ఎదరగరండి.
మనకైతే బీజీ చాలా తక్కువ అండి.
ఏంటి?
అంటే ఇందులో రెండు ఉన్నాయి సార్. తొలకరికి అయితే మనకు పెదపూడి వరకు రా ఉంది సార్. అదే దాల్వాకి అయితే అండి అసలు పెదపూడి కడకూరు దేనికి సరిపోదు సార్. బాయిల్ పని చేయవు కదండి అసలు.
బాయిల్ మిల్లులు ఏం లేవు కదండి.
బీజీ అయితే ఇంకా ప్రాబ్లం అయిపోతుంది దాల్వాకి.
ఇప్పుడు అది సరి చేసుకుంటే నెక్స్ట్ దాల్వా కన్నా
అదొకసారి ఈ రెండు గ్రామాలు ఇచ్చారు. అన్ని గ్రామాల నుంచి నాకు రిప్రజెంటేషన్ తయారు చేయాలంటే ఇక్కడ కూడా అన్ని గ్రామాల నుంచి చేయించండి అన్నారు.
ఆ, ఇస్తాం సార్, అవును సార్, అవును.
ఓన్లీ గ్రామం నుంచి చేయించి వదిలేశారు.
అవును.
అదే అండి అదే.
లేదు సార్, మనకి మన ఈ డిస్ట్రిక్ట్ లో సరిపోని
మనం
నెక్స్ట్ బొండాల ఇబ్బంది
అనుకూలం.
మనం ఐదు సంవత్సరాలు కూడా ఇది అందులో కలిపితేనే బాగుంటుందని డిమాండ్ చేశాం. అందుకోసం నేను ఆ డిమాండ్ పెట్టాను. పెడితే మళ్ళీ వీళ్ళు వచ్చి కాదు కాదు అన్నారు.
ఈ తూర్పుగోదావరి జిల్లాలో వస్తుంది, కాకినాడ జిల్లా.
లేదులేండి, కల్పిద్దాం, కలిపితేనే కన్వీనియంట్.
తొలకరి అయితే కొంటారు కానండి, దా- దావాకు మళ్ళీ ఇబ్బంది.
సంచి మంచిది పంపమానండి. సంచి అసలు బాగుంటలేదు. ఇదిగోండి.
డబల్ వేస్తున్నామండి, డబల్.
సావుకారుకైనా కానీ
సంచి అస్సలు బాగుంటలేదు.
సంచి మీ వెనకాల చూడండి సంచి.
అదే అదే కంప్లైంట్లు అన్నీ చెప్తే అన్నీ
సంచి అసలు బాగోలేదండి.
సంచి అస్సలు బాగుంటలేదండి బాబు.
మేనే
ఇంకో వెనకాల చూడండి సంచి, అదిగో తుక్కు.
అంటే దీని వల్ల మిల్లర్కి వచ్చి నష్టం లేదు సార్, నష్టపోయేదల్లా రైతు నష్టపోతున్నాడు సార్.
రైతే అండి.
రైతండి పోయేదండి.
అంటే రైతు ఏ విధంగా నష్టపోతున్నాడు అంటే ఎలాగ ధాన్యం ఎలాగ ధాన్యం బొరపడిపోతాయి అని చెప్పేసి రెండు వందలు మూడు వందలు గ్రాములు ఎక్స్ట్రా పెడుతున్నారు సార్.
సంచికి కేజీ వేస్తున్నారండి.
అదొకటి రైతుకు లాస్ అండి.
సంచి కేజీ
సావుకారుకేమో బయట కారిపోయింది అనుకోండి, వేబ్రిడ్జ్ చేసుకున్న తర్వాత సావుకారికి లిస్ట్ ఇచ్చేస్తున్నాడు అండి, నలభై కేజీలు లాస్ వంద కేజీలు. అది ఎవరి మీద అండి? మళ్ళీ రైతు మీద పడుతుంది సార్.
రైతు మీద పడుతుంది.
ఇదిగోండి ఇంకో సిల్లు ఉంటే రైతుకి
ఆ విధంగా
ఇదిగోండి డబుల్ ఎత్తుకోండి సంచి.
ఇదిగోండి డబల్ ఎత్తి రెండు కేజీలు ఎడుతున్నామండి.
ఇదిగోండి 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 రెండు సంచులు రెండు కేజీలు పెడుతున్నాను మళ్ళీ నేను.
రైతే పోతున్నాడండి ఇక.
రియల్కి కూడా
అదే బరువు పడిపోతుంది.
రెండు కేజీలు పెడుతున్నాను మళ్ళీ దాన్ని.
రైతుకే లాస్ అండి ఇది. రెండు కేజీలు ఎడుతున్నాం ఈ సంచులకి, మరి పెట్టమంటున్నారు.
ఇంకా కొంచెం పంటలు బాగున్నా పంటలు బాగున్నాము అని రైతు బాధపడతలేదు కానీ సరే తొలకరి విషయం అయితే ఎప్పుడు రైతు బాధపడేవాడు సార్.
రేటు బాగుందయ్యా, ఎప్పుడు లేని రేటు ఉంది.
ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్సలెంట్
మెయిన్ రేట్ ఒకటి
రేటు బాగుందండి
దానికి తోడు
దోగ పోద్దని
వాతావరణంతో పాటు ప్రభుత్వం కూడా చాలా మంచి
అంటే దూకరు ఎలా పోద్దని అతను ఇంకేముండే పో దూకరు ఓడిపోద్దని.
కాదు సార్, వాటర్ కూడా బాగా చాలా బాగా వదిలేదు సార్. రావడం వాటర్ రావడం మనం అనుకున్న టైంలో మనకి కట్టేయడం, తర్వాత మళ్ళీ కావాల్సిన లూజ్ వాటర్ అవడం అంతా అనుకూలంగానే జరిగింది సార్ మొత్తం అంతా.
ఐదు నిమిషాలు పోనీ దూకరు ఓడిపోద్దని.
అంటే లాస్ట్ ఖరీఫ్కి ఇప్పటికి రెండు వందల యాభై రూపాయలు డిఫరెన్స్ ఉందండి గవర్నమెంట్ వాళ్ళు.
ఈ రోజు పెద్ద అంటే మా మట్టి ఊర్లో రైతులు దాల్వా వ్యవసాయం మేము చేస్తాం మేము చేస్తాం అని ఆశపడి వస్తున్నారు సార్.
నిరుడికి ఏడికి పంటలు తేడండి మరి రేటు ఉంది కానీ
అదే అండి, అదే
రెండు పంటలకి లేని చిత్తు ఒక పంటకి ఇస్తామని వస్తున్నారు సార్. అంత అందంగా ఉంది సార్. అంటే వాళ్ళ ఒక రూపాయి లాభ పడితేనే మీకు ఇచ్చేస్తారు సార్.
ఎంత రెండు పంటలు చెప్తూ పంటకి ఇస్తాను వస్తాను బాగా అని చెప్పి.
కొంచెం ఆనందంగా బాగుంది.
అబ్బే
కానండి బాబు, కానండి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతులు చాలా సంతృప్తిగా ఇవాళ ధాన్యం అమ్ముకునే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా సీఎంఆర్కి ఎవరైతే ధాన్యం అమ్ముకున్నారో ఆ రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ధాన్యం మద్దతు ధర కొనకపోవడం ఒక ఇబ్బంది అయితే, సీఎంఆర్కి ప్రభుత్వానికి ధాన్యం అమ్మిన తర్వాత ఏ రోజుకి డబ్బు వస్తుందో, ఎన్ని నెలలకు డబ్బు వస్తుందో, సంవత్సరానికి వస్తుందో తెలియని పరిస్థితుల్లో రైతులు కొట్టుమిట్టాడిన పరిస్థితిని చూసాం. ఇవాళ ధాన్యం సీఎంఆర్కి అమ్మిన ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఇవాళ నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బు పడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈయన కౌలు రైతు, కౌలు రైతు కూడా పద్మావతి గారు కౌలు రైతు అకౌంట్లో కౌలు రైతుకే నేరుగా డబ్బు పడిన సంగతిని ఈ సందర్భంగా ప్రజానీకం అందరూ గుర్తించాలి. ఏదైతే ఆ రోజు సమస్యను లేవనెత్తామో రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలులో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఏదైతే సమస్యను ఆ రోజు రైతుల తరఫున తెలుగుదేశం పార్టీ లేవనెత్తిందో వచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయడం జరిగింది. ముఖ్యంగా నీటి సరఫరాలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వచ్చి రాగానే ప్రభుత్వం వచ్చి రాగానే తూడు తొలగించి రైతులకు సక్రమంగా సాగునీరు అందేలా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా మరొక పక్క నీటిపారుదల శాఖ ఒక పద్ధతి ప్రకారం నీటి సరఫరా చేయడం, ఇవాళ మరో పక్క భగవంతుడు కలిసి వచ్చి వాతావరణం కలిసి వచ్చి రైతులు అన్ని విధాలుగా పంట ఇంటికి తెచ్చుకునే విషయం, మరో పక్క రైస్ మిల్లర్స్ని రైతాంగాన్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోవడం, దీనివల్ల ఇవాళ రైతులు చాలా సంతృప్తికరంగా ఉన్నారు. ముఖ్యంగా కొన్ని సమస్యల్ని ఇప్పటికి కూడా రైతులు ఇక్కడ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదైతే పెదపూడి మండలం రైతాంగం ఉన్నారో ఈ రైతాంగం అంతా తూర్పుగోదావరి జిల్లా కూడా మేము అమ్ముకునే వెసులుబాటు వస్తే మాకు రేపు రాబోయే ఖరీఫ్కి సంబంధించి రబీకి సంబంధించి మరి వెసులుబాటు ఉంటుందనేది నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే నేను ఆ విషయాన్ని ఖరీఫ్లోనే నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, అదేవిధంగా సివిల్ సప్లైస్ ఎండి గారి దృష్టికి, కమిషనర్ దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా రేపు రబీలో ఆ విషయం పైన దృష్టి సారించి రైతులకు వెసులుబాటు ఉండేలాగా చర్యలు తీసుకోవడంతో పాటు మరి గోని సంచుల సరఫరాలో కొన్ని ఇబ్బందులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవి తప్పనిసరిగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా సరిచేసి రేపు రబీలో కొనుగోలు సమయానికి మిగిలిన ఏ అయితే విషయాలు ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయో అన్నింటినీ సరిచేసి తప్పనిసరిగా రైతులకు మరింత మెరుగైన సౌకర్యం అందే విధంగా చర్యలు తీసుకుంటాం. రైతులకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండేలాగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మరొక్క మారు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.